ఐబొమ్మ రవి రెండో దఫా కస్టడీలో కీలక విషయాలు రాబట్టారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. పైరసీ ఎలా చేశారు, దీని వెనుక ఇంకా ఎవరున్నారు అన్న దానిపై ఆరా తీశారు.
ఐబొమ్మ రవి కేసులో దర్యాప్తును ముమ్మరం చేశారు పోలీసులు. IBomma Ravi mail accounts retrieve చేసిన పోలీసులు ఐబొమ్మ, బప్పం వెబ్సైట్స్లో ఇరవై ఒక్క వేలకు పైగా సినిమాలు ఉన్నట్లు గుర్తించారు. పైరసీ వెబ్సైట్స్ నుంచి సినిమాలు రికార్డింగ్ చేసినట్లు నిర్ధారించారు. ఓటీటీలో వచ్చే సినిమాలను కూడా రికార్డింగ్ చేసినట్లు విచారణలో అంగీకరించాడు రవి. సినిమా రికార్డింగ్ చేసిన ఆడియోలు, వీడియోల క్వాలిటీ పెంచేందుకు కరేబియన్ దీవుల్లో అవుట్సోర్సింగ్ వారితో ఒప్పందం చేసుకున్నట్లు అంగీకరించాడు. పైరసీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి పోలీసులకు వివరించాడు ఐబొమ్మ రవి. తాను నిర్వహించిన వెబ్సైట్లపై క్లారిటీ ఇచ్చాడు. ఐబొమ్మ పూర్తి పేరు ఇంటర్నెట్ బొమ్మ అని వెల్లడించిన అతను విశాఖలో సినిమాను బొమ్మగా పిలిచేవాళ్లమని, బొమ్మను ఇంటర్నెట్లో చూపిస్తున్నందుకే ఐబొమ్మ అని పేరు పెట్టినట్లు చెప్పుకొచ్చాడు. మరో వెబ్సైట్కు బలపం పేరు పెట్టాలని భావించినప్పటికీ డొమైన్లో సాంకేతిక సమస్యతో ఎల్ అక్షరం తీసి బప్పంగా మార్చామన్నాడు. తాను అప్లోడ్ చేసిన సినిమాలన్నీ టెలిగ్రామ్ నుంచే తీసుకున్నవని పోలీసుల ముందు చెప్పాడు ఐబొమ్మ రవి. తన ఐడెంటిటీ లేకుండా పైరసీ వ్యవహారం నడిపించాలనుకున్నాడు రవి. అందుకే ప్రహ్లాద్ పేరుతో ఫేక్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నాడు. ప్రహ్లాద్ పేరుతోనే పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాడు. అదే పేరుతో కంపెనీలను ఓపెన్ చేశాడు. బ్యాంక్ అకౌంట్స్, పలు డొమైన్స్ కొనుగోలు చేశాడు. సినిమా పైరసీ కోసం ఇరవై సర్వర్లు, ముప్పై ఐదు డొమైన్స్ కొనుగోలు చేశాడని కస్టడీ విచారణలో నిర్ధారించారు. ఫిల్మ్ ఛాంబర్తో పాటు పోలీసులకు రెండు నెలల క్రితం సెండ్ చేసిన బెదిరింపు మెయిల్ను రవి ఈమెయిల్ ఐడీలో గుర్తించారు పోలీసులు.